సంచలన డైరెక్టరు, వివాదాస్పదమైన డైరెక్టరు ఆర్జీవి గారు అరెస్ట్ కాబోతున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా అని అంటే, నాకున్నటువంటి ఆలోచన, నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు ఆయన్ని ఒకవేళ అరెస్ట్ చేసినప్పటికీ కూడా, ఆయన్ని అదుపులోకి తీసుకున్నప్పటికీ కూడా సహజంగా విచారించి పంపిస్తారు తప్పితే థర్డ్ డిగ్రీ ప్రయోగించేటువంటి అవకాశాలు తక్కువ. కానీ థర్డ్ డిగ్రీ ప్రయోగించేటువంటి ప్రమాదం ఉంది ఆంధ్రప్రదేశ్ పోలీసులు. కాబట్టి నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పి హైకోర్టులో ఆయన పిటిషన్ వేసుకున్నారు ఆర్జీవి గారు. సో ఆర్జీవి గారు ఎపిసోడ్ని కనుక మనం అబ్జర్వ్ చేస్తే గత 2 వారాల నుంచి ఆయన ఎప్పుడో vyuham సినిమా తీశారు, దాంట్లో క్యారెక్టరైజేషన్ కానీ అవన్నీ కూడా చూసాం. సినిమాలకు సంబంధించినటువంటి క్యారెక్టరైజేషన్ మీద ఒక కంప్లైంట్ అయితే, ఆర్జీవి గారు ట్విట్టర్ వేదికగా కానీ సోషల్ మీడియా వేదికగా కానీ ఏదో అనుచితమైనటువంటి పోస్టులు పెట్టారు అనేది ఆయన మీద వస్తున్నటువంటి ఒక అభిప్రాయం, ఆయన మీద కేసు కూడా అదే. మరి ఆయన్ని అరెస్ట్ చేస్తారా అని అంటే 41A notice ఇచ్చారు కాబట్టి విచారించడం అయితే ఖాయం, విచారించేటువంటి అవకాశం ఉంది. అయితే ఎప్పుడు విచారిస్తారంటే వాస్తవంగా షెడ్యూల్ ప్రకారం వాళ్ళు ఇచ్చినటువంటి 41A నోటీసులు ఇచ్చిన దాని ప్రకారం అయితే మంగళవారం రోజున ఆయన విచారణకు హాజరు కావాలి. కానీ తనకు షూటింగ్ ఉంది కాబట్టి నేను హాజరు కాలేను అని చెప్పి ఆయన ఒక రీజన్ని తెలియజేస్తూ పంపించారు. మళ్ళా ఎప్పుడు హాజరు కావాలి అనేది తెలియజేయాలి ఆర్జీవి గారే. దాని ప్రకారం పోలీసులు యాక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు కూడా 41A notice ఇచ్చారు. ఇచ్చినప్పుడు హాజరు కాలేక పరిస్థితిలో ఉన్నాను, నాకు బిజీ షెడ్యూల్ ఉంది కాబట్టి మరొకసారి హాజరు కావడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి పోలీసులకి వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టడం జరిగింది. నేను ఆ తర్వాత వాళ్ళు మీరు ఎప్పుడు రాగలరు అని చెప్పి నాకు రిప్లై అడిగితే నేను ఒక డేట్ చెప్పి ఆ డేట్ లోపల అయితే నేను రాగలను, ఆ డేట్ని అయితే రాగలను అని చెప్పి చెప్తే ఆ డేట్ని రండి అని చెప్పి చెప్పారు. ఈలోపు ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఇంకా ఆ కేసుకు సంబంధించి ఆల్రెడీ నేను క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది హైకోర్టులో. క్వాష్ పిటిషన్ కొట్టివేశారు, క్వాష్ చేయలేదు. సో మీరు అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేసే అవకాశం ఉందా అని పోలీసులను అడిగినప్పుడు మేము అరెస్ట్ చేసే ఉద్దేశం లేదని చెప్పి ఆ రోజు చెప్పారు. దాంతో ఆ కేసులు నడుస్తుంది హైకోర్టులో. సేమ్ ఆర్జీవి గారి విషయంలో కూడా అదే జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఆయన క్వాష్ చేశారు, క్వాష్ని యాక్సెప్ట్ చేయలేదు. సో కేసు నడవాలి, విచారణకి మీరు హాజరు కాండి అని చెప్పి హైకోర్టే చెప్పింది. పోనీ మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, మా అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని చెప్పి ఆర్జీవి గారు చెప్తే దానికి కూడా హైకోర్టు మీ విచారణకు హాజరు కండి, విచారణకు హాజరైన తర్వాత చూద్దాం అన్నట్టుగా హైకోర్టు చెప్పింది. సో హైకోర్టు డైరెక్షన్ మేరకు ఇప్పుడు ఆర్జీవి గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పోలీసుల ఎదుట హాజరు కావాల్సిందే. ఒకవేళ హాజరు కాకపోతే కనుక arrest warrant ఇష్యూ చేసేటువంటి అవకాశం ఉంది. అంత దూరం ఆర్జీవీ గారు తీసుకొచ్చుకుంటారా అని అంటే బహుశా అలాంటి అవకాశం లేకపోవచ్చు. ఎందుకంటే ఈ లోపుగానే ఆయన ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటున్నారు కోర్టుకి, హైకోర్టుకి. బహుశా హైకోర్టు ముందస్తు బెయిల్ ఎందుకు అడుగుతున్నారు అని క్వశ్చన్ చేసినప్పుడు నా కేసులో ఏదైతే జరిగిందో అదే జరుగుతుంది, అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది, థర్డ్ డిగ్రీ ప్రయోగించేటువంటి అవకాశం ఉందని చెప్పి ఆల్రెడీ ఆయన పిటిషన్ చేశారు. సో కాబట్టి అప్పుడు పోలీసుల చేత ఒక కమిట్మెంట్ తీసుకుంటుంది కోర్టు, తీసుకునే అవకాశం ఉంది. ఏం తీసుకుంటుంది? మీరు అరెస్ట్ చేసే అవకాశం ఉందా, అరెస్ట్ చేస్తారా అని అంటే అరెస్టు చేస్తారా చేయరా అనేది రాతపూర్వకంగా అడిగేటువంటి అవకాశం ఉంది ఒకటి. థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారని చెప్పేసి క్లయింట్ అబ్జెక్షన్ చేస్తున్నాడు విచారణకు హాజరు కావడానికి, మరి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారంటే ప్రయోగించమని చెప్పి వాళ్ళు రాతపూర్వకంగా ఆనరబుల్ కోర్టుకి తెలియజేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో అడ్వకేట్ సమక్షంలో నన్ను విచారించాలి అనే ఇంకో కండిషన్ కూడా అడిగేటువంటి అవకాశం ఉంది. సో దానికి కూడా కోర్టు ఒప్పుకునేటువంటి ఛాన్స్ ఉంది. ఇలాంటి పరిణామాల నడుమ కేవలం ఒకసారి పోలీసుల దగ్గర అయితే ఆర్జీవీ గారు అటెండ్ అయ్యేదానికి అవకాశం ఉంది తప్పితే అతని మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం కానీ లేదా ఆయన అరెస్ట్ చేసి జైలుకి పంపించడం కానీ ఇలాంటివి జరగవు, జరిగే అవకాశం లేదు అనేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క తీరు, ప్రభుత్వం యొక్క పరిపాలనను బట్టి, ప్రభుత్వం యొక్క చర్యలను బట్టి కొంత అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ ఉన్నారు, నందిగం సురేష్ ఉన్నారు, వీళ్ళిద్దరూ ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది మనం చూస్తున్నాం. బోరుగడ్డ అనిల్ అనే అతను నటోరియస్ రౌడీ షీటర్. అతన్ని పోలీసులు అరెస్ట్ చేస్తే అతనికి రాచరికంలాగా వాళ్ళకి ఆయనకి జైల్లో కానీ లేదంటే పోలీస్ స్టేషన్లో కానీ బిర్యానీ కావాలంటే బిర్యానీ తెప్పిస్తున్నారు, పిల్లో కావాలంటే పిల్లో ఇస్తున్నారు, బెడ్ కావాలంటే బెడ్ ఇస్తున్నారు, ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ ఇస్తున్నారు. వాళ్ళ మేనల్ని పిలవమంటే మేనల్ని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టి వాళ్ళిద్దరు ఆడుకోవడానికి అవకాశం ఇచ్చారు. సో ఇంత అవకాశం ఆంధ్రప్రదేశ్ పోలీసులు బోరుగడ్డ అనిల్కే ఇస్తున్నప్పుడు ఆర్జీవీ గారి మీద థర్డ్ డిగ్రీ ఎందుకు ప్రయోగిస్తారు, ప్రయోగించిన అవకాశం ఉందా అని అంటే ఉండదు, ఉండే అవకాశమే లేదు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి పరిణామాలు ఇప్పుడు కూడా జరుగుతాయా, జరిగే అవకాశం ఉందంటే జరిగే అవకాశం ఉండదు, ఉండే అవకాశమే లేదు. ఒకవేళ అదే ఉంటే కనుక బోరుగడ్డ అనిల్ ఆ విధంగా వ్యవహరించడు. పోలీసులనే కింద కూర్చోబెట్టి ఆయన టేబుల్ మీద కూర్చున్నటువంటి వీడియోలు బయటకు వచ్చాయి. పోలీసుల చేత బిర్యానీ తెప్పించుకొని తిన్నటువంటి వీడియోస్ బయటకు వచ్చాయి. పోలీసులు కోర్టులో హాజరుపరిచి మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్తున్నప్పుడు ఎస్కార్ట్ తోటి కలిసి ఆయన దావతు చేసుకున్నాడు. సో ఇలాంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ పోలీసులు కల్పిస్తున్నప్పుడు బోరుగడ్డ అనిల్ లేదా నందిగం సురేష్కి, నందిగం సురేష్ అయితే యాక్చువల్గా నందిగం సురేష్ డైరెక్ట్గా పోలీసులనే ఎదుర్కొన్నారు. ఆయన ఆ సిఐని అక్కడ వార్నింగ్ ఇచ్చారు, జస్ట్ చెయ్యి తగిలిందని చెప్పి నా మీదనే చెయ్యేస్తావా, నీ అంత చూస్తానంటూ పోలీసులనే బెదిరించారు. ఇక బోరుగడ్డ అనిల్ అయితే ఏకంగా పోలీసుల సమక్షంలో, పోలీసులు ఉన్నప్పుడే తన గురించి మాట్లాడేటువంటి వాళ్ళు, తన గురించి న్యూస్ రాసేటువంటి జర్నలిస్టులని లేపేస్తాను అన్నాడు. సో ఇలాంటి సిట్యుయేషన్లో ఆర్జీవి గారు లాంటి వాళ్ళని కానీ, లేదంటే పోసాని లాంటి వాళ్ళని కానీ, వీళ్ళందరి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తుంది ఆంధ్రప్రదేశ్ పోలీసులు అని అంటే అది ఇప్పుడున్నటువంటి సిట్యుయేషన్లో జరిగినటువంటి పని, జరగదు కూడా. ఎందుకంటే అసెంబ్లీలోనే నిన్నగాక మనం చూసాం, అధ్యక్ష అధికారులు ఇక్కడ లేరు, మంత్రులు మాత్రం ఉన్నారు, కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి అధికారులు మాత్రం లేరు అని చెప్పేసి ఒక మంత్రి స్పీకర్ని అడిగితే, ఆ పక్కనే ఉండేటువంటి మంత్రి అధికారులు పైన ఉన్నారు రాసుకుంటున్నారంటే మీరు సమర్థించుకోవద్దు అని చెప్పి స్పీకరే అన్నారు. అంటే అధికారులే లేరు. అసెంబ్లీ జరుగుతున్నప్పుడు ఆ క్యాబినెట్కి సంబంధించిన అధికారులు అక్కడ ఉండడం లేదు. ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క వాసనలు కనిపిస్తున్నాయి అధికారుల్లో. ఈవెన్ మైనింగ్కి సంబంధించిన మైనింగ్ కింగ్గా వ్యవహరించినటువంటి వెంకటరెడ్డి చడీ చప్పుడు కాకుండా ప్రభుత్వానికి తెలియకుండా ఆయన బెయిల్ మీద వచ్చేసారు. బెయిల్ని అడ్డుకోవాల్సినటువంటి ఏసీబీ కనీసం పిటిషన్ కూడా వేయలేదు. ఇలాంటి సిట్యువేషన్లో ఆర్జీవీ గారి మీద థర్డ్ డిగ్రీ, లేదంటే బోరుగడ్డని ఇరగ్గొడుతున్నారు జైల్లో, పోసాన్ని కుమ్మేస్తున్నారు, ఇలాంటి న్యూస్ ఫేక్ న్యూస్. ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఇలాంటివి జరగవు. ఏది జరిగినా చట్ట ప్రకారం జరుగుతూ ఉంటాయి. సో ఏ విధంగా అయితే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లన్నీ నేను చెప్పానో, ఈ ఇన్సిడెంట్లన్నీ ఒకసారి మనం అవలోకనం చేసుకున్న తర్వాత ఆర్జీవీ గారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడానికి అవకాశం ఉందా, చట్టవిరుద్ధంగా వ్యవహరించడానికి అవకాశం ఉందా ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసు లేదా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో?